మేలిమి బంగారం లాంటి క్రైస్తవుడు ఏమంటాడో తెలుసా? ఒక్క మాట అంటాడు, నా దేవుడు అన్యాయస్తుడు కాదు. ఒక్కటే మాట, నా దేవుడు అన్యాయస్తుడు కాదు. నన్ను పరీక్షా నాళికలో పెట్టాడంతే. దేవా నాకంతా ఖాళీ అయిపోయిందని నేను మానుకుంటాను అనుకుంటావేమో, నాకు మళ్ళీ ఇస్తే మళ్ళీ పెడతా, నేను ఆగేది లేదు. ఈ ఈ జానడు పొట్ట గురించి చింత లేదయ్యా నాకు. నా సమాజంలో వ్యక్తులు హీన స్థితిలో ఉంటే నేను చూడలేను. ఆ మనస్సును వ్యక్తం చేస్తే ఆయన అన్యాయస్తుడు కాదు. పరిశోధన కంప్లీట్ అయినాక ఆయన ఆయన పిడికిలి విప్పి ఇస్తే నువ్వు ఎక్కడ దాచాలో కూడా తెలియనంత ఇస్తాడు ఆయన.